హలో అండి, ఇప్పుడు మనం అను జ్యువెలర్స్లో ఉన్నాము. నెక్స్ట్ మనం బీడ్స్ మాలలో లేటెస్ట్ డిజైన్స్ని చూసేద్దాం. హలో అండి, ఇప్పుడు మనం అను జ్యువెలర్స్లో ఉన్నాము. సో ఇక్కడ మనం ఒక బ్యూటిఫుల్ సెట్ని చూడొచ్చు. సో ఈ సెట్ వచ్చేసి బీట్ పర్ల్స్ సెట్ అనమాట. సో ఇక్కడ మనం మొత్తం యాంటిక్ గోల్డ్ పర్ల్స్ చూడొచ్చు. అండ్ ఇక్కడ beads వచ్చేసి గ్రీన్ beads చూడొచ్చు. అండ్ ఇక్కడ లాకెట్ వచ్చేసి మనకి గణేష్ లాకెట్ వచ్చింది. పక్కన మనకి ఎలిఫెంట్ డిజైన్ కూడా వచ్చింది. సో ఇక్కడ మధ్య మధ్యలో మనం చూడొచ్చండి ఆమ్రాల్ స్టోన్స్ ఉన్నాయి. ఫోర్ సైడ్స్ కూడా ఆమ్రాల్ స్టోన్స్తో మంచి ఫినిషింగ్తో వచ్చింది. సో ఆమ్రాల్ స్టోన్స్ ఫోర్ సైడ్స్ కూడాను మనకి సీసెట్ స్టోన్స్తో ఫినిష్ చేశారు డిజైన్ని. ఇక్కడ కింద మనం చూడొచ్చు ఆమ్రాయిల్ బీడ్స్తో పాటు మనకి సౌత్ సీ పర్ల్స్ కూడా హ్యాంగ్ అయి ఉన్నాయి. సో ఈ బ్యూటిఫుల్ హారం వచ్చేసి మనకి గ్రాస్ వెయిట్ వచ్చేసి 44 గ్రామ్స్ ఉంటుంది. అండ్ నెట్ వెయిట్ వచ్చేసి మనకి 30 గ్రామ్స్ ఉంటుంది. సో మనం నెక్స్ట్ సెట్ చూసేద్దాం. ఈ సెట్ కూడా వచ్చేసి బీడ్స్ మాల అండి. సో ఇది కూడా ఇంకొక డిజైన్ అనమాట. సో ఈ బీడ్స్ మాలలో మనకి antique golden balls, okay, antique golden balls వచ్చున్నాయి. So ఇక్కడ beads వచ్చేసి మనకి వైట్ beads వచ్చాయి. సో ఇక్కడ మనకి వచ్చేసి యాంటిక్ గోల్డెన్ బాల్స్ మధ్యలో రౌండ్గా లక్ష్మీమాత డిజైన్ వచ్చింది. సో లాకెట్ వచ్చేసి మనకి ఇక్కడ రాధాకృష్ణ లాకెట్ వచ్చింది. సో రాధాకృష్ణ లాకెట్ పైన అన్ని ఫోర్ సైడ్స్ కూడా మనకి రూబీ స్టోన్స్ వచ్చి ఉన్నాయి. రూబీ స్టోన్స్ సైడ్స్ కూడా మనకి ఫోర్ సైడ్స్ కూడా మనం చూడొచ్చు సీసెట్ స్టోన్స్ వచ్చున్నాయి. సో ఇక్కడ హ్యాంగింగ్స్ వచ్చేసి మనకి ruby beads and antique golden balls hang అయ్యి వచ్చాయి. సో ఈ బ్యూటిఫుల్ హారం గ్రాస్ వెయిట్ వచ్చేసి 41 గ్రామ్స్ ఉంటుంది. నెట్ గోల్డ్ వెయిట్ వచ్చేసి 31 గ్రామ్స్ ఉంటుంది. సో నెక్స్ట్ వన్ చూసేద్దాం. ఈ సెట్ వచ్చేసి 2 లైన్స్ బీట్ మాల అనమాట. ఈ 2 లైన్స్ మాలలో మనం చూడొచ్చు సౌత్ సీ పర్ల్స్ చూడొచ్చు. అండ్ ఇక్కడ ఇవన్నీ వచ్చేసి మనకి యాంటిక్ గోల్డెన్ బాల్స్ చూడొచ్చు. ఈ యాంటిక్ గోల్డెన్ బాల్స్కి మనం Ganesh designs, all over Ganesh designs చూడొచ్చు. మంచి ఫినిషింగ్తో వచ్చింది. ఈ హారం మొత్తం కూడా south sea pearls and emerald బీడ్స్తో design చేసింది. సో ఈ హారం గ్రాస్ వెయిట్ వచ్చేసి 76 గ్రామ్స్, నెట్ గోల్డ్ వెయిట్ వచ్చేసి 28 గ్రామ్స్ ఉంటుంది. నెక్స్ట్ సెట్ చూసేద్దాం. ఈ సెట్ వచ్చేసి మనం చూడొచ్చు బీడ్స్ మాల. సో ఈ బీడ్స్ మాలకి మనకి యాంటిక్ గోల్డెన్ బాల్స్ చూడొచ్చు. అండ్ ఇక్కడ వచ్చేసి ఆమ్రాల్ beads వచ్చున్నాయి. ఆమ్రాల్ beads మధ్యలో మనకి చక్కని మోతీస్ ఫిల్ అయి ఉన్నాయి. సో ఇక్కడ వచ్చేసి మనకి యాంటిక్ గోల్డెన్ బాల్స్లో మంచి డిజైన్ ఫిల్ అయి ఉంది. ఎలిఫెంట్ డిజైన్స్ చూడొచ్చు ఇక్కడ మనం. అండ్ ఇక్కడ హెవీ లాకెట్ చూడొచ్చండి. మెయిన్గా ఇదే మనకి అట్రాక్టివ్గా కనిపిస్తుంది. రామ్ పరివార్ లాకెట్ వచ్చింది. సో ఈ రామ్ పరివార్ లాకెట్ కింద మనకి సౌత్ సీ పర్ల్స్ ఇంకా ఎమరాల్డ్ beads హ్యాంగ్ అయి ఉన్నాయి. సో రామ్ పరివార్ లాకెట్ పైన మనం చూడొచ్చు రూబీ స్టోన్స్ వచ్చున్నాయి. రూబీ స్టోన్స్ 4 సైడ్స్ కూడా మనకి సీసెట్ స్టోన్స్తో మంచి ఫినిషింగ్తో వచ్చింది. సో ఈ బ్యూటిఫుల్ బీట్ హారం గ్రాస్ వెయిట్ వచ్చేసి 100 గ్రామ్స్ ఉంటుంది అండ్ నెట్ వెయిట్ వచ్చేసి 73 గ్రామ్స్ ఉంటుంది. Okay, next one. ఇప్పుడు మనం చూస్తున్న సెట్ వచ్చేసి నక్షి సెట్. ఈ హారం వచ్చేసి మొత్తం బొట్టుమాల డిజైన్తో వచ్చిందండి. సో ఇక్కడ మనం చూడొచ్చు మొత్తం ఓవరాల్గా బొట్టుమాల డిజైన్తో వచ్చింది. సో ఇక్కడ 2 సైడ్స్ కూడా మనం చూడొచ్చండి. ఒక సైడ్ ఆమ్రాల్ స్టోన్స్తో వచ్చింది, ఇంకో సైడ్ రూబీ స్టోన్స్తో ఫినిష్ అయి ఉంది. సో ఇక్కడ బొట్టుమాల మధ్యలో కూడా మనం మొత్తం ఆమ్రాల్ స్టోన్స్ ఫిల్ అయి ఉంది. సీసెట్ స్టోన్స్ కూడా మంచి మంచి డిజైన్తో నిండి డిజైన్తో ఫినిష్ చేశారు. ఈ డిజైన్స్ మొత్తం కూడా లక్ష్మీమాత డిజైన్స్, మధ్యలో పీకాక్ డిజైన్స్తో మంచి డిజైనింగ్ ఫినిష్ అయి ఉంది. సో ఈ హారంని రెండు విధాలుగా వాడుకోవచ్చండి. ఒకటి వచ్చేసి హారం కింద వాడుకోవచ్చు, ఒకటి వచ్చేసి వడ్డాన్నం కింద కూడా యూజ్ చేయొచ్చు. సో ఈ హారం గ్రాస్ వెయిట్ వచ్చేసి 96 గ్రామ్స్ ఉంటుంది అండ్ నెట్ గోల్డ్ వెయిట్ వచ్చేసి 87 గ్రామ్స్ ఉంటుంది. సో మనం నెక్స్ట్ వన్ చూడొచ్చు. ఇప్పుడు మనం చూస్తున్న సెట్ వచ్చేసి యాంటిక్ ఫినిషింగ్ సెట్ అండి. సో ఈ హారం మొత్తం కూడాను ఎలక్ట్రోఫార్మింగ్ వర్క్తో ఫినిష్ చేసి డిజైన్ చేసి ఉన్నారు. సో ఈ డిజైన్ మొత్తం కూడా పీకాక్ డిజైన్స్తో పాటు మంచి ఫినిషింగ్ ఇచ్చారు. సో ఇక్కడ మధ్యలో చూడొచ్చండి మనం ఎమరాల్డ్ స్టోన్స్ వచ్చున్నాయి డిజైన్స్. అండ్ ఇక్కడ లాకెట్ వచ్చేసి మనకి లక్ష్మీమాత లాకెట్ ఇచ్చారు. సో దాని కింద కూడా మనము ఒక చిన్న లక్ష్మీమాత లాకెట్ అటాచ్ అయి ఉంది. సో దీని కింద కూడా మనం వర్క్ అంతా చూడొచ్చు. ఎమరాల్డ్ బీడ్స్తో పాటు ముత్యాలు డిజైన్ కూడా వచ్చింది. సో దీని కింద మనం కైరీ డిజైన్ కూడా చూడొచ్చు లాకెట్ కింద. సో ఈ బ్యూటిఫుల్ హారం గ్రాస్ వెయిట్ వచ్చేసి 120 grams and net gold weight వచ్చేసి 100 గ్రామ్స్ ఉంటుంది. సో నెక్స్ట్ వన్. ఇప్పుడు వరకు చూపించిన jewellery కలెక్షన్స్లో మీకు ఏ కలెక్షన్ అయినా నచ్చితే దాన్ని స్క్రీన్ షాట్ తీసి మా స్క్రీన్ పైన ఉన్న వాట్సాప్ నెంబర్కి మీరు సెండ్ చేస్తే దాని గురించి మరికొన్ని డీటెయిల్స్ కూడా తెలుసుకోవచ్చు. సో మా స్టాఫ్ మెంబర్స్ మీకు టచ్లోకి వస్తారు. So thank you.